అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి కాకుండా ఈరోజు ఇంకొక ప్రత్యేకత ఉందండి. అదే ఈరోజు ఇండియన్ ఆర్మీ డే అండి. అసలు ఈరోజే ఇండియన్ ఆర్మీ డే ఎందుకు జరుపుకుంటారు, ఎలా వచ్చింది అనే విషయాలు తెలుసుకుందామండి. భారత సైన్యం పరాక్రమాన్ని, ధీరత్వాన్ని గుర్తు చేసుకుంటూ వారి త్యాగాలను స్మరిస్తూ ప్రతి ఏడాది జనవరి పదహైదున ఇండియన్ ఆర్మీ డేని ఘనంగా నిర్వహిస్తారు. అసలు ఇవాళ ఎందుకు నిర్వహిస్తారు, ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము. రక్షణలో ముందుండేది ఇండియన్ ఆర్మీ. తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నెలలు తరబడి కుటుంబాలకు దూరంగా ఉంటూ దేశ సేవలో పులకించిపోయే జవాన్ల త్యాగం వెలకట్టలేనిది. ఎముకలు కొరికే చలిని, దహించే వేడి, తడిసి ముద్ద చేసే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా శత్రుసైనల నుంచి దేశాన్ని కాపలాలా ఉండే యోధులు మన జవాన్లు. ఓవైపు బాంబుల మోత, ఓవైపు బుల్లెట్ల వర్షం కురుస్తున్న చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో క్లిష్ట సమయాల్లో మన సైనికులు ప్రదర్శించే ధైర్య సాహసాలు అసామాన్యం. భారత సైన్యం పరాక్రమాన్ని, ధీరత్వాన్ని, త్యాగాలను గుర్తిస్తూ ప్రతి సంవత్సరం జనవరి పదహైదున ఇండియన్ ఆర్మీ డేని నిర్వహిస్తారు. అసలు ఈ రోజునే ఆర్మీ దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో చూద్దాము. భారత సైన్యం అధికారికంగా స్వాతంత్రానికి పూర్వం ఏప్రిల్ ఒకటిన పద్దెనిమిది వందల తొంభై ఐదున స్థాపించబడింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశానికి చెందిన ఒక కమాండర్కు సైన్యాధికారిగా బాధ్యతలు అప్పచెప్పిన రోజుకు గుర్తుగా ఇండియన్ ఆర్మీ డేని జరుపుకుంటారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇండియాకు చివరి బ్రిటిష్ కమాండర్ ఇన్ చీఫ్ అయిన జనరల్ సిస్ బుచర్ నుండి లెఫ్టినెంట్ జనరల్ కేఎం కరియప్ప ఇదే రోజున భారత సైన్యానికి కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుండి ప్రతి ఏటా జనవరి పదహైదున ఇండియన్ ఆర్మీ డేగా గుర్తిస్తూ వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజున దేశాన్ని రక్షించడంలో కీలక పాత్ర పోషించే భారత సైన్యం యొక్క శౌర్యాన్ని మరియు త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ వేడుకలు నిర్వహిస్తారు. అసలు ఈ కేఎం కరియప్ప ఎవరు, ఏంటి తెలుసుకుందామండి. ఈ కేఎం కరియప్ప గారే మన భారత సైన్యానికి మొదట కమాండర్ ఇన్ చీఫ్ అండి.
అందుకే మనము ఈరోజే ఆయన ఈ బాధ్యతలు తీసుకున్నారు. అందుకే మనము ఈరోజు ఇండియన్ ఆర్మీ డేగా మనం జరుపుకుంటాము. అసలు ఈ కేఎం కరియప్ప గారు ఎవరనేది తెలుసుకుందాము. కర్ణాటకకు చెందిన కరియప్ప పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో వెస్టర్న్ ఫ్రంట్గా కమాండర్గా యుద్ధంలో విధులు నిర్వర్తించారు. భారతదేశంలో ఫీల్డ్ మార్షల్ అనే బిరుదు పొందిన ఇద్దరు వ్యక్తులలో ఆయన ఒకరు. ఫీల్డ్ మార్షల్ బిరుదు పొందిన మరో అధికారి సామ్ మనెక్ష్. బ్రిటన్లోని క్యాంబర్లీలో ఉన్న ఇంపీరియల్ డిఫెన్స్ కాలేజీలో శిక్షణకు ఎంపికైన మొదటి ఇద్దరు భారతీయులలో కరియప్ప ఒకరు. భారత సైన్యానికి కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించడానికి ముందు Cariappa Indian Army Eastern Western commander commanders కమాండర్గా పనిచేశారు. ఈ ఏడాది మనము డెబ్బై ఐదవ ఆర్మీ దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. Army staff chief general Manoj Pande army దినోత్సవ వేడుకలను ప్రారంభిస్తారు. గత సంవత్సరం వరకు ఆర్మీ దినోత్సవ వేడుకలు దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహించగా మొట్టమొదటిసారి ఈ సంవత్సరం బెంగళూరులో నిర్వహిస్తున్నారండి. ఈరోజు ఏర్పాటు చేసే వేడుకలలో భాగంగా సైన్యానికి శౌర్య పురస్కారాలు, సేన పతకాలు అందజేస్తారు. కవాతులు, సైనిక ప్రదర్శనలో ఇండియన్ ఆర్మీ డేని ఘనంగా జరుపుకుంటారు. అందుకే అందరికీ ఇండియన్ ఆర్మీ డేని ఒకసారి అందరూ గుర్తు చేసుకుందామండి, మన సోల్జర్స్ అందరినీ.